నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీ న్యూస్ కి స్వాగతం. లక్కిరెడ్డిపల్లి నాలుగవ వార్డు ప్రజలు స్థానిక సమస్యపై విశ్వహిందూ పరిషత్ ఆధ్వర్యంలో నిరసన ర్యాలీ నిర్వహించారు. అన్నమయ్య జిల్లా లక్కిరెడ్డిపల్లి మండలం లక్కిరెడ్డిపల్లి టౌన్ నాలుగవ వార్డు నందు సర్వే నెంబర్ ఎనిమిది వందల డెబ్బైలో ఎటువంటి అనుమతులు లేకుండా మసీదును నిర్మించారని, మొదట నివాస గృహంగా నిర్మాణం చేపట్టి అనంతరం మసీదుగా మార్చారని, స్థానికులైన మా సమ్మతి లేకుండా మసీదును నిర్వహించడమే కాకుండా హిందూ పండుగలు ఉత్సవాలకు ఆటంకాలు కలిగిస్తూ మమ్మలను ఇబ్బందులకు గురి చేస్తున్నారని, నిబంధనలకు విరుద్ధంగా మసీదును నిర్మించడమే కాకుండా ప్రస్తుతం ఆ మసీదు విస్తరణ పనులు చేపట్టి పక్కన ఉన్న వస్తాను సైతం ఆక్రమించారని, ఆ ఆక్రమణకు స్థానిక మహిళలు ప్రశ్నించగా మీకు దిక్కున్న చోట చెప్పుకోండి అంటూ బెదిరింపు ధోరణిలో మహిళల్ని భయభ్రాంతులకు గురిచేశారని, హిందూ కుటుంబాలు అత్యధికంగా ఉన్న ప్రాంతంలో ఎటువంటి చర్యల వల్ల మేము మా ధర్మాన్ని ఆచరించడానికి తీవ్ర ఒత్తిడికి గురవుతున్నామని, ఈ మసీదు నందు అనునిత్యం ప్రాంతేతర ఇతర రాష్ట్రాల వ్యక్తుల కార్యకలాపాల వల్ల మరియు లౌడ్ స్పీకర్ల వల్ల మేము తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నామని స్థానిక ప్రజలు ఆవేదన వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా బీజేపీ కార్యదర్శి ఆనంద్ గజపతిరాజు, మండల బీజేపీ అధ్యక్షులు వెంకటరామరాజు, జిల్లా బజరంగ్ దళ్ సంయోజక్ వీరారెడ్డి, విశ్వ హిందూ పరిషత్ జిల్లా సహా సంయోజక్ రాజా, విహెచ్పి ప్రఖండ గౌరవ అధ్యక్షులు భాస్కర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
పోలీసు వాళ్ళు ఆ పోలీసు వాళ్ళు కొట్టిన వాళ్ళు ఈయనే ఉన్నారు, ఈయనే ఉన్నారు. వాళ్ళని ఆ రోజు మాట్లాడిన పద్ధతి, వాళ్ళని ట్రీట్ చేసిన విధానము తీవ్రవాదులను కూడా ట్రీట్ చేయలేదు సార్. ఇప్పుడు అప్పుడు ఇబ్బంది పడేది ప్రభుత్వ ఉద్యోగులు సార్. మేము దాన్ని ఆ విషయంలో మేము ఎప్పుడు కూడా ప్రభుత్వ ఉద్యోగులకి, పోలీసు వారికి, రెవెన్యూ వారికి అందరికీ సార్, ఎందుకంటే మీ పైన ఒత్తిళ్ళు
గల గొడవ
గొడవ కూడా పోలేదు సార్, గొడవ కూడా పోలేదు సార్.
పోలేదు. వద్దు, పెద్ద గొడవలు అయిపోతాయని ఆలోచించి చేసుకుంటాము.
అడిగి కనుక్కోండి సార్, మేము ఎవరి మీద గొడవ పోలేదు సార్. వాళ్ళు అంటే అనిపించుకొని గమ్మున వచ్చారు.
చేస్తాం, అది అది కూడా అవసరం లేదు. మీరు సార్ పలానా మా ఎస్ఐ అందరి నెంబర్ ఉంటుంది. పోలీస్ స్టేషన్ డైరెక్ట్ చేసినా వస్తాము, లేకపోతే కరెక్ట్ నాకు చేసినా మేము వస్తాము.
ఒకటి సార్ గొడవ పడుతుంది, నైట్ పన్నెండు దాకా కూర్చుంటాను సార్, వాళ్ళు పోవడంలే.
అక్కడే మసీద్ దగ్గరే ఉంటాను సార్.
రోజంత గొడవ పడుతుంది, కొంత ఇబ్బందిగా ఉంది.
ఇప్పుడు గొడవ దగ్గర అయినప్పటి నుంచి
బయట వాళ్ళు ఎవరన్నా వచ్చి ఆడ ఉండేది అంటే చెప్పండి, నాకు చెప్పండి సార్.
ఆమె ఒక్కటే ఉంటుంది, వాళ్ళ ఆయన కువైట్లో ఉంటారు. ఆమె ఒక్కటే
అయితే
బయట వాళ్ళు కూడా వచ్చి
ఉంటుంది.
బయట వాళ్ళు వస్తున్నారు సార్.
ఆమె ఇబ్బందిగా పెడతారు, ఆమె ఇబ్బంది పెడుతున్నారు
అక్కడే ఉంటారు సార్.
వెరిఫై చేయండి.
కొంచెము. అదే
ఇక్కడ వాళ్ళు మొత్తం అంతా బస్ స్టాండ్ కి ఇవతల సైడ్ ఉండే వాళ్ళందరూ అక్కడే ఉన్నారు సార్.
బస్ స్టాండ్లో చాలా మంది వస్తారు సార్. బస్ స్టాండ్లో వాళ్ళు ఇక్కడ పెద్ద మసీదు ఉంది సార్, ముందు ఇక్కడికి వెళ్తున్నారు. ఇప్పుడు అక్కడికి ఎవరు వెళ్ళాలి సార్, అక్కడే వస్తాం సార్ గొడవలు అయినప్పుడు సార్.
ఆ- అక్కడికే వస్తాను సార్ అందరూ, ఆడోళ్ళు ఇంకా ఎక్కువ ఉన్నారు.
వాడు ఆడ తిరుగుతున్నాడు కాబట్టి వాడిని ఐడెంటిఫై చేస్తాం సార్. అందరికీ జై శ్రీరామ్, అందరికీ నమస్కారం. ఈరోజు స్థానికంగా లక్కిరెడ్డిపల్లిలో హై స్కూల్ వెనకాల ఉన్న హిందూ సోదరి సోదరిమణుల ఆవేదన విని ఈరోజు వారి ఆవేదనని స్థానిక ఎంఆర్ఓ గారికి నివేదించడానికి వచ్చాం. పరిస్థితులు ఎలా ఉన్నాయంటే అక్కడ ఉన్నది అందరూ హిందూ సోదరులే ఉన్నారు, కానీ వారికి మాత్రం ఎటువంటి ఉత్సవాలు కానీ ఏవి కానీ చేసుకోవడానికి అవకాశం లేకుండా అక్రమంగా ఎటువంటి అనుమతులు లేని ఒక మసీదు నిర్వాహకులు ఇబ్బంది పెడుతున్నారు.
కొంచెం అడ్డం రానే కాకు,
ఆడవాళ్ళు తిరుగుతుంటే బయట నుంచి వచ్చిన అందరూ ఇస్తమా పేరుతోనో ఇంకో పేరుతోనో వచ్చి ఇబ్బంది పెడుతున్నారు. వీళ్ళందరినీ కూడా పరిష్కరించడానికి గతంలో అదే ప్లేస్లో పక్కన వినాయక ఉత్సవాలు జరుపుకోవడానికి ఒక చిన్న మండపం, వినాయక మండపం నిర్మించుకుంటే ప్రభుత్వం వారు కల్పించుకుని తొలగించారు. ప్రస్తుతం అదే మసీదు వారు అక్కడ రోడ్డును కబ్జా చేస్తూ కూడా వాళ్ళు విస్తరిస్తున్నారు. ఆ మసీదు అనేది అనుమతులు లేవు. ఈరోజు ఆ దృష్టి ఆ విషయాన్ని ఎంఆర్ఓ గారి దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. తదుపరి మిగతా ప్రభుత్వ అధికారుల దృష్టికి కూడా తీసుకెళ్తాము. ఈ పరిస్థితి ఇలా ఉంటే గతంలో పోలీసులు ప్రభుత్వ గత ప్రభుత్వంలోని పెద్దల ప్రోద్బలంతో మా హిందూ సోదరులపైన పాశవికంగా దాడి చేశారు.
అడ్డం దా అట్లా పెట్టు.
అటువంటి పునరావృతం కాకుండా ప్రస్తుతం ఆ అనుమతులు లేని ఆ మసీదును అక్కడి నుంచి తొలగించి మా హిందూ సోదరులు సుఖ సంతోషాలతో సౌభాగ్యంగా వారి యొక్క ఆచారాలను అమలుపరుచుకుంటూ వారి కోసం వారు జీవించడానికి అవకాశం కల్పించాలని ఈ సందర్భంగా ఎంఆర్ఓ గారికి అర్జీ ఇవ్వడం జరిగింది. మీడియా మిత్రులకి అందరికీ కూడా.
కానీ మసీద్ ఇంకా పొడిగిచ్చి ఎక్కువ చేసి కట్టాలని ఉన్నారు. ఇస్మాని బయట నుంచి వస్తారు, నెల రోజులు అట్లా కూడా పోరు సార్. డే పూట అంతా చేసుకొని తింటారు, నైట్ పూట మొత్తం ఆ పక్కలంతా తిరుగుతూ ఉంటారు. చాలా మంది మీ అందరం ఆడవాళ్ళమే ఉంటాం సార్, ఇబ్బందిగా ఉంది. రోడ్డు కూడా అడ్డంగా మట్టి తోలేసినారు సార్, నడుచుకోకుండా. అడిగితే మా స్థలము మేము ఇయ్యం మీకు రోడ్డు, మీకు అమ్మిన వాళ్ళని పోయి అడుగుపోండి అని అని అంటారు సార్.
లక్కిరెడ్డిపల్లి మండలము, అన్నమయ్య జిల్లా మాది. మొన్న మొన్న వినాయకుడిది విగ్రహము వాళ్ళ సొంత స్థలంలోనే పెట్టుకున్నాము, కానీ మమ్మల్ని పెట్టుకోనీయలేదు. ఐదు రోజులు పది రోజులే కదా వినాయకుడిని పెట్టుకుంటే ఏమవుతుంది అని దానికి వాళ్ళు మా స్థలంలో అవసరం లేదంటే లేదన్నారు.
అడిగి కూడా పెట్టుకున్నాం సార్.
అడిగే పెట్టుకున్నాం, తర్వాత వద్దంటే వద్దని తీపిచ్చేసినారు వాళ్ళు. వీళ్ళు బలవంతం చేయడం వల్ల వాళ్ళ ముస్లిమ్స్ వాళ్ళు. ఇంకా సరేననేసి ఇంతటితో పోనీలే అనుకుంటే నిన్న ఈ పాప వాళ్ళ ఇంటి దగ్గర పెద్ద గొడవ జరిగింది. మీరు బాత్రూము లెట్రిన్ అంతా కట్టుకుంటా మసీదు పొడిగించుకుంటా పోతే మేము ఎలా ఇక్కడ చేయాలా, మేము ఎట్లా పోవాలా, ఎట్లా రావాలంటే అది ఎవరికి చెప్పుకుంటావో చెప్పుకోకు, మా సొంత స్థలంలో మేము కట్టుకుంటున్నాము అనే విధంగా వాళ్ళు మాట్లాడడం జరిగింది. దానివల్ల ఎన్ని రోజులని ఈ డిస్టర్బెన్స్ అంతా మేము పడలేక చేయలేక వాళ్ళని అడిగిన దానికి వాళ్ళు మా మీదకి తిరగబడి మా ఇద్దరు పిల్లోని మీదకి తిరగబడి రావడం జరిగింది. దానివలన మేము ఈ పోరాటం చేస్తున్నాం.
మేము అక్కడ ఉండేదంతా తెలుగు వాళ్ళమే సార్. ముస్లిమ్స్ వాళ్ళు నాలుగైదు ఇల్లులు కూడా లేవు. కానీ మసీద్ ఇంకా పొడిగిచ్చి ఎక్కువ చేసి కట్టాలని ఉన్నారు. ఇస్మాని బయ
పడుతుంటారు సార్ వాళ్ళు. అడిగినప్పుడల్లా మీకేం సంబంధం ఉంది, మా స్థలము మా ఇష్టము, మీరెవరు అడిగేదానికి, కావాలంటే మా ఇల్లు మీరు తీసుకొని మేము వెళ్ళిపోతాము, లేకంటే మీరు ఇబ్బంది చేస్తారంటే కొట్టేదానికి వచ్చినారు. రాళ్ళు తీసుకొని గొడవ పన్నారు. అంతలోనే పోలీస్ ఎస్ఐ సార్ గారు, ఎంఆర్ఓ సార్ గారు వచ్చి ఆపినారు ఆ గొడవ. దానికి టైమింగ్ పెట్టిన టైమింగ్ పెట్టినా కూడా వాళ్ళు రెయ్యి ఇప్పుడు ఒంటి గంట వరకు కావిలు కాస్తాండ్రు. మాకు ఏ టైంలో ఏం జరుగుతుందో తెలియదు, కానీ మేము కూడా పోరాడుతున్నాం అట్లనే. వాళ్ళు మటు కావిలు కాసేది నిజమే, అందరూ అట్లా కూర్చుంటారు. మేమైతే భయపడకుండా ఉండం ధైర్యంగా. దయచేసి ఇది కొంచెం మాకు దయచేసి పోరాడి చేసేది తెలుసాలా.
కనీసము ఏమన్నా ఉత్సవాలప్పుడు ఫోటోలు పాటలు పెట్టినా కూడా కట్ చేయించేస్తాను సార్.
మసీదులో శుక్రవారం వచ్చి వంద బండ్లు పైనే కార్లు సహా మొత్తం దారి అనేదే ఉండదు. మాకు చాలా ఇబ్బందిగా మా ఇంట్లో మగవాళ్ళు పోయేటివినారు. మేము ఒంటరిగా ఉంటాం. నైట్ పూట ఇళ్ళ ముందర కూర్చొని పాన్ పరాకులు వకాకులు వేసుకుని సిగరెట్ తాగుతూ ఉంటారు. బయటకు వచ్చేదానికే లే, పిల్లలు పెద్దోళ్ళు అయినారు, ఇబ్బందిగా ఉంది సార్ మాకు కొంత. మాకు దాన్ని దయచేసి మాకు ఏమి ఇబ్బంది లేదు, వాళ్ళు కొంత తొలగి చేసేయాలి. మాకు చాలా ఇబ్బందిగా ఉంది ఆడ. కానీ దాంట్లో ఇప్పుడు సాయిబులు రోడ్డు మీదకి రానియడం లేదు. మాకు రోడ్డు మీదకి వస్తా అంటే ఏ టైంలో ఏం జరుగుతుందో తెలియదు, కొట్టే మాదిరిగా ఉన్నారు. మా ఇంటి దగ్గర కాపీలు కాస్తాను, అది ఏ టైంలో జరుగుతుందో తెలియదు.
ఓకే అని పడుతుంది ఏందో చూస్తాండే ఖాళీ పోతాను ఫోన్ అంతా.
అట్లా ఇబ్బందిగా ఉంది సార్, మాకు ఇబ్బందిగా ఉంది. మాకు న్యాయం చేయండి దయచేసి.
రోడ్డించి పోతాను చెప్పు, రోడ్డించి పోతాన్నా మాట్లాడినారు.
ఎంఆర్ ఎంఆర్ సార్కి చెప్పినాము, హెచ్చరించినాము, లెటర్ ఇచ్చినాము. దయచేసి మాకు సాయం చేయండి.
ఇప్పుడు తగ్గింది.